T V seventy two news స్వాగతం. నేను మీ మనీష. అర్హులు గల ప్రజలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందుతాయి. ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. తల్లాడ మండలం తల్లాడ గ్రామ రైతు వేదికలో తల్లాడ మండలానికి చెందిన ఎస్టీ ఇద్దరు, ఎస్సీ ఐదుగురు, ఈబీసీ పద్దెనిమిది మంది, మొత్తం ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు లక్ష నూట పదహారు చొప్పున ఇరవై ఐదు లక్షల రెండు వేల తొమ్మిది వందల రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి చెక్కులను అందించిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో Vemsoor M R O, M D O, R I, S I మరియు ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ మరియు తల్లాడ మండలం గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
వజ్రాల పద్మ, పినపాక.
ఇక్కడ విచ్చేసిన మన సభాధ్యక్షులు ఎంఆర్ఓ గారికి, ఎంపీఓ గారికి, ఎస్ఐ గారికి, అలాగే మరి మన నాయకులందరికీ, మరి అందరి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ, విచ్చేసిన లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి మీరందరూ ఏ నమ్మకంతో, ఏ భరోసా అయితే మమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారో ఆ లక్ష్య సాధన దిశగా ఎక్కడా వెనుకడుగు వేయకుండా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ వస్తున్నాము. మరి ఈ అమలుకి ముఖ్య పాత్ర మన సీఎం రేవంత్ రెడ్డి గారిది. ఆయన మన కోసం అహర్నిశలు కష్టపడుతూ ఎటువంటి అభివృద్ధి పనులు కుంటుపడకుండా, మరి బడ్జెట్ ఎంత లోటు ఉన్నా సరే కుంటుపడకుండా అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే ఐదు గ్యారంటీలు అమలైనాయి. ఆరో గ్యారంటీ కూడా, రైతు రుణమాఫీ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ కంతా అమలు అవుతుంది. మరి ఇదే విధంగా సంక్షేమ పథకాలన్నీ అమల్లోకి రావాలంటే ఇప్పుడు మాకు ఏ విధంగా అయితే సపోర్ట్ ఇచ్చారో, మరి మొన్న కూడా ఎంపీ ఎలక్షన్లలో కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కానీ మన సత్తుపల్లి నియోజకవర్గం నుంచి, ముఖ్యంగా తల్లాడ నుంచి మంచి మెజారిటీ ఇచ్చి మరి మన కాంగ్రెస్ అభ్యర్థులను మీరు గెలిపించడం జరిగింది. అందుకని మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంకా మన తల్లాడ ఇంకా అభివృద్ధి చెందాలి అంటే రాబోయే రోజుల్లో కూడా మీ సహాయ సహకారాలు మాకు ఇలానే ఉండాలి. రాబోయే ఎలక్షన్లలో కూడా మీరు మాకు సహకరించి మరి మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించుకుంటే కనుక కింద లెవెల్ నుంచి పై లెవెల్ దాకా అందరూ.
Audio Jungle. Audio Jungle.